Hi everyone, welcome to SHIVA SHAKTI channel. Please subscribe my channel, like my videos, please support my channel. ఈ రీడింగ్లో మీ రిలేషన్ గురించి అండ్ మీ పర్సన్ గురించి అసలు మీ మనసులోని మాట ఏంటి? శివయ్య ప్లీజ్ గైడ్ చేయండి. మీ మనసులోని మాట, మీ మనసులోని మాట అండ్ మీ పర్సన్ మనసులోని మాట అండ్ మీ పర్సన్ మనసులోని మాట. ఓకే, ఫస్ట్ మీ మనసులో ఏముంది ఈ రిలేషన్ గురించి, మీ పర్సన్ గురించి? The lovers, nice. Oh my god, చాలా సఫర్ అవుతున్నారండి, చాలా ఎమోషనల్ అవుతున్నారు మీరు, చాలా సఫరింగ్ ఇన్ సైలెన్స్లో ఉన్నారు, చాలా ఎమోషనల్ అవుతున్నారు, నిద్రలేని రాత్రులు గడుపుతున్నారు, మీలో మీరే ఆలోచించుకుంటున్నారు, మీతో మీరే మాట్లాడుకుంటున్నారు. ఇంత ఏడిసి ఇంత బాధపడి మీ పర్సన్ తిరిగి వచ్చారు. దేనికైనా ఒక డివైన్ టైమింగ్ అనేది ఉంటుంది. ప్లీజ్ పేషెన్సీతో ఉండండి కొంచెం. ఓకే, ఇంత బాధపడొద్దు. డెఫినెట్గా మీరు మీ పర్సన్తో రీయూనియన్ కోరుకుంటున్నారు, రీస్టార్ట్ కోరుకుంటున్నారు, మీ పర్సన్ నుంచి కమిట్మెంట్ కోరుకుంటున్నారు. మీ మనసులోని మాట, మీ పర్సన్ మీద మీకు అన్కండిషనల్ లవ్ ఉంది. మీ పర్సన్తో మీకు రీయూనియన్ కావాలి, మీ పర్సన్ నుంచి మీకు కమిట్మెంట్ కావాలి. మీ పర్సన్ టూ మచ్గా మిస్ అవుతున్నారు, అందుకే ఇంత సఫర్ అవుతున్నారు, సఫరింగ్ ఇన్ సైలెన్స్లో ఉన్నారు, స్లీప్లెస్ నైట్స్లో ఉన్నారు, ఎమోషనల్ అవుతున్నారు మీరు చాలా. మీ పర్సన్ మనసులో ఏముంది? Eight of wands and three of wands. Me person some సిచ్యువేషన్లో స్టక్ ఎనర్జీలో ఉన్నారండి. ఎనీ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో తను స్టక్ ఎనర్జీలో ఉన్నారు. తను వెయిట్ చేస్తున్నారు ఆ స్టక్ ఎనర్జీ నుంచి బయటికి రావడానికి, తను అక్కడ యాక్షన్ తీసుకోవటానికి, అక్కడి నుంచి ఒకవే చేయడానికి ప్లానింగ్లోనూ ఉన్నారు, వెయిటింగ్లో కూడా ఉన్నారు, పేషెన్సీతో వెయిట్ చేస్తున్నారు. ఆ సిచ్యువేషన్ నుంచి డెఫినెట్గా బయటికి రావాలనుకుంటున్నారు. Eight of wands clarification. Yes, 100%. ఎక్కడైతే మీ పర్సన్ ఆర్గ్యుమెంట్స్ చేస్తున్నారో, ఎక్కడైతే తను అబ్స్టికల్స్ అండ్ ఛాలెంజెస్ని ఫేస్ చేస్తున్నారో ఆ సిచ్యువేషన్ నుంచి బయటకు వచ్చేయాలనుకుంటున్నారు డెఫినెట్గా. బట్ కొంచెం వెయిటింగ్లో ఉన్నారు, తను వెయిట్ చేస్తున్నారండి, ఇంకా అక్కడ యాక్షన్ తీసుకోవటానికి వెయిట్ చేస్తున్నారు మీ పర్సన్. డెఫినెట్గా ఎక్కడైతే అబ్స్టికల్స్ అండ్ ఛాలెంజెస్ని ఫేస్ చేస్తున్నారో, ఎక్కడైతే స్టక్ ఎనర్జీలో ఉన్నారో అక్కడి నుంచి తను బయటకు వచ్చేయాలనుకుంటున్నారు. ఇది మీ పర్సన్ మనసులో మాట. ఓకే.